వెండితెర వైభవం ఛానల్కు స్వాగతం. నందమూరి తారక రామారావు, త్రివిక్రమరావు నిర్మించిన శ్రీకృష్ణ సత్య పూర్తి రంగుల చిత్రం. చిన్న వయసులోనే అకాల మరణం చెందిన ఎన్టీఆర్ పెద్ద కుమారుడు రామకృష్ణ జ్ఞాపకార్థం శ్రీకృష్ణ సత్య నిర్మించారు. రామారావు ఇతర కుమారుల పేరుతో ఆర్కే బ్రదర్స్ సంస్థను నెలకొల్పారు. శ్రీకృష్ణ సత్య 1971 డిసెంబర్ 24న విడుదలైంది. అనగా ఇప్పటికీ సరిగా 55 సంవత్సరాలు. ఈ సినిమాకు కెవి రెడ్డి దర్శకుడు. ఈ చిత్రంలో అనేక విశేషాంశాలు ఉన్నాయి. రచయిత పింగళి నాగేంద్రరావు రామాయణం, మహాభారతం సమ్మిళితంగా కథను తీర్చిదిద్దారు. శ్రీరాముని భర్తగా కోరుకున్న చంద్రసేన మైరావణుని వద్ద బందీగా ఉంటుంది. చంద్రసేన సహకారంతో శ్రీరాముడు మైరావణుని సంహరిస్తాడు. అనంతరం తన ఏకపత్ని వ్రతాన్ని వివరించి తదుపరి జన్మలో ఆమెను భార్యగా స్వీకరించగలనని చెబుతాడు. శ్రీకృష్ణావతార కాలంలో చంద్రసేన సత్యభామగా జన్మిస్తుంది. గత జన్మలోని వరం ప్రకారం సత్యభామను శ్రీకృష్ణుడు పరిణయమాడతాడు. క్లుప్తంగా ఇది కథ. శ్రీకృష్ణ సత్య చిత్రంలో ఎన్టీఆర్, జయలలిత, ఎస్వి రంగారావు, దేవిక, కాంతారావు తదితరులు ముఖ్య పాత్రలు ధరించారు. ఎన్టీ రామారావు 3 పాత్రల్లో కనిపిస్తారు. అభిమానులను అలరిస్తారు. ఆయన శ్రీరామ, శ్రీకృష్ణ, రావణ పాత్రలు ధరించారు. జయలలిత చంద్రసేన, సత్యభామ పాత్రల్లో కనిపిస్తుంది. ఎస్వి రంగారావు కూడా ద్విపాత్రలను అభినయించారు. దుర్యోధనుడు, మహిరావణ పాత్రలను సమర్థవంతంగా పోషించారు. నాగరాజు లక్ష్మణునిగాను, సాత్యకిగాను నటించారు. జాంబవతిగా వై విజయ నటించడం విశేషం. అప్పట్లో ఆమె వర్ధమాన నటి. శ్రీకృష్ణ తులాభారం, రాయబారం ఘట్టాలను ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. విశ్వరూప సన్నివేశం హృద్యంగా ఉంటుంది. ఇది కళాత్మక చిత్రం. మాధవపెద్ది గోఖలే కళా దర్శకత్వం అద్వితీయమని చెప్పవచ్చు. సెట్టింగులన్నీ కనువిందుగా ఉంటాయి. ఇది విజయవంతమైన చిత్రం. పెండ్యాల నాగేశ్వరరావు వీనుల విందైన సంగీతం అందించారు. దర్శకుడు కెవి రెడ్డి, రచయిత పింగళి నాగేంద్రరావులకు ఇదే చివరి చిత్రం. 1971 సంవత్సరానికి ఆంధ్ర ప్రభుత్వం శ్రీకృష్ణ సత్యను ఉత్తమ ద్వితీయ చిత్రంగా ఎంపిక చేసింది. రజిత నందిని బహుమతిగా అందించింది. ఈ సినిమా విజయవాడ శ్రీ దుర్గా కళామందిరం, కాకినాడ కల్పన, అనంతపురం శ్రీకంఠం థియేటర్లతో సహా 7 చోట్ల 100 రోజులాడింది. ఈ చిత్రంలో NT Ramarao, Devika, Jayalalithaa, TL Kantharao, Padmanabham, Nagaiah, Rajanala, Dhulipala, Mikkilineni Ramanareddy, Prabhakar Reddy, Nagaraju, Arja Janardhan Rao, Tyagaraju, Valluri Balakrishna, Chalapathirao, S Varalakshmi, Y Vijaya, Rushyendramani, Sandhyarani, Pemmasani Ramakrishna, Kashinath తాత తదితరులు నటించారు.
కథ పింగళి నాగేంద్రరావు. పాటలు డాక్టర్ సి నారాయణరెడ్డి, పింగళి, సముద్రాల రాఘవాచార్య, తిరుపతి వెంకట కవులు. నేపథ్యగానం Ghantasala Venkateswararao, Madhavapeddi Satyam, Pithapuram Nageswararao, S Janaki, SP Balasubrahmanyam, K J Yesudas. ఛాయాగ్రహణం మార్కస్ బార్ట్లే. కూర్పు జీడి జోషి. సంగీతం పెండ్యాల నాగేశ్వరరావు. సమర్పణ నందమూరి జయకృష్ణ. నిర్మాత నందమూరి త్రివిక్రమరావు. దర్శకత్వం KV Reddy.
Please like, share and subscribe.